తెలంగాణ నాయీ బ్రాహ్మణ సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షులు రాచమల్ల బాలకృష్ణ ఆధ్వర్యంలో ఎల్బీ నగర్లో నాయీ బ్రాహ్మణుల ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేశారు. ఈ ఆత్మీయ సమ్మేళనానికి ముఖ్య అతిథులుగా మల్కాజ్గిరి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పట్నం సునీతా మహేందర్ రెడ్డి, టీపీసీసీ ప్రచార committee chairman Madhu Yashki Goud, LB Nagar contestant MLA Muddagani Rammohan Goud, TPCC ప్రతినిధి జక్కిడి ప్రభాకర్ రెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం నాయీ బ్రాహ్మణులకు అండగా ఉంటుందని, వారి సమస్యలను పరిష్కరిస్తామని అన్నారు. నాయీ బ్రాహ్మణులు హస్తం గుర్తు ఓటు వేసి పట్నం సునీతా మహేందర్ రెడ్డిని గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. అనంతరం రాచమల్ల బాలకృష్ణ మాట్లాడుతూ బీఆర్ఎస్ ప్రభుత్వంలో నాయీ బ్రాహ్మణుల సమస్యలను అనేక సార్లు మంత్రుల దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకుని వెళ్ళినా పట్టించుకోవట్లేదని ఆవేదన వ్యక్తం చేశారు. నాయీ బ్రాహ్మణులను కేసీఆర్ అన్ని విధాలుగా మోసం చేశారని అన్నారు. కేసీఆర్కు తగిన బుద్ధి చెప్పాలంటే తాము సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరామని అన్నారు. నాయీ బ్రాహ్మణుల సంపూర్ణ మద్దతు కాంగ్రెస్ పార్టీకే ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు రమేష్, శ్రీనివాస్, రామాంజనేయులు, నరసింహారావు, చంద్రశేఖర్, మంగళకృష్ణుడు, దుబాయ్ నర్సింగ్, వెంకటేష్, జయసింహ, శ్రీనివాస్, బాలన్న తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఎల్బీ నగర్కు చాలా ప్రోగ్రామ్స్ అయినాయి. ఇక్కడ పాదయాత్ర పొద్దున అక్కడ డివిజన్లో పాదయాత్రలు చేయడం జరిగింది. ఎక్కడ చూసినా చాలా మంచిగా ఉంది. అందరు ప్రజలు రెస్పాండ్ అవుతున్నారు. చాలా రిసీవింగ్ బాగుంది. అందరం కాంగ్రెస్కి వేస్తాం ఈసారి. కొత్తగా మేము వెయిట్ చేస్తున్నాం. ఈసారి కాంగ్రెస్ గెలిపించి మాకు స్కీమ్లని మేము మా ఇల్లులు కానీ ఏమున్నా కాంగ్రెస్ గెలిపిస్తేనే వస్తాయి అనేది వాళ్ళకి నమ్మకం కాబట్టి అందరూ కాంగ్రెస్ వైపే మొగ్గు చూపుతున్నారు. కాబట్టి మంచి మెజారిటీ వస్తుంది.
రాజేంద్ర గెలుస్తుందని చెప్పేసి అందరు ధీమా వ్యక్తం చేస్తున్నారు.
అట్లా ఏం లేదండి, అది ఒట్టిగా పై పై అనుడు వరకే. నేను కిందిగా గ్రౌండ్ లెవెల్కి వెళ్తే అసలు బీజేపీనే లేదు, కాంగ్రెస్ వైపే చూస్తుండ్రు. పోయింది బీజేపీది, అంతేం లేదు. చాలా మంచి కాంగ్రెస్. మీరు చూడండి, ఊహించని విధంగా బ్రహ్మాండమైన మెజారిటీ వస్తుంది. ఇక అత్యధిక మెజారిటీ వస్తుంది.
రెడ్డికి అసలు ఈ మల్కాజ్గిరితో సంబంధం లేదు, ఆమె తాండూరు అని అంటారు కేటీఆర్.
అదేం లేదండి, అసలు ఆయనకు అవగాహన ఉంది. అసలు ఫస్ట్ 2006లో వచ్చిందే నేను జెడ్పీ చైర్పర్సన్గా. ఇంకా వాళ్ళు కొత్తగా, మా రంగారెడ్డి డిస్టిక్కి కేటీఆర్ కూడా కొత్తగానే, అందరు కొత్తగానే. నిజంగా చెప్పాలంటే మేము ఎప్పటి నుంచో ఉన్నాం. మహేందర్ రెడ్డి గారు ఎప్పటి నుంచో ఉన్నాడు. 95 అంటే 90 నుంచే ఉన్నాడు ఆయన. యూత్ ప్రెసిడెంట్, ఇంకెప్పుడు అక్కడ ఎమ్మెల్యే అయిండు, పార్టీ ప్రెసిడెంట్ ఉండే, ఇంకా అట్లా చాలా మినిస్టర్ ఉన్నాడు, ఎమ్మెల్సీ ఉండు. నేను 2006 నుంచి జెడ్పీ చైర్పర్సన్గా 2019 వరకు 10 ఇయర్స్ ఉన్నా. మళ్ళీ 2019 అంటే 18 ఇయర్స్, 3 ఇయర్స్ గ్యాప్ వచ్చిండే.
3 టర్మ్స్ జెడ్పీ చైర్పర్సన్ అంటే మామూలు విషయం కాదు. చాలా మంది ఇప్పుడు మాకు కూడా అన్ని ఇప్పుడు ఎడ్యుకేషనల్ ఫీల్డ్స్ కూడా ద్వారా కూడా మేము అందరికి హెల్ప్ చేసినాము. చాలా మందికి ఫ్రీ సీట్స్ ఇవ్వడము, కన్సెషన్ ఇచ్చి ఫీ అట్లా చాలా మేము సోషల్ సర్వీస్ చేసినాము. పాలిటిక్స్ ఉన్నాము. ప్లస్ ఎక్కడ చూసినా మా స్టూడెంట్స్ ఉన్నారు, పిల్లలు ఉన్నారు. ఇప్పుడు ఇందాక కలిసిండ్రు, నేను నాకు అసలు కాలేజ్ ఇన్ని రోజులు స్పీచ్లలో మర్చిపోయాను అని చెప్పడం, మా కాలేజెస్ నేనే చెప్పడం మర్చిపోయాను. ఇందాక చూసి ఏంది మేడం ఇట్లా నేను మా లెక్చరర్ మా సన్ను మీ కాలేజ్ చదివిండు, చాలా హ్యాపీ గెలిపిస్తున్నందుకు, మీరు వచ్చినందుకు మేము 100% గెలిపిస్తున్నామని వాళ్ళే ఓన్గా స్వచ్ఛందంగా తిరిగి కాలేజ్ స్టూడెంట్స్ అందరు తిరిగి ఇప్పుడు వాళ్ళు కూడా మాకు సపోర్ట్ చేస్తున్నారు. అట్లా చాలా మేము ఎప్పటి నుంచో పరిచయాలు. జిల్లాల మహేందర్ రెడ్డి అంటే ఎవరికైనా తెలుసు, ఇప్పుడు జెడ్పీ చైర్పర్సన్ అంటే ఎవరికైనా తెలుసు. కాకపోతే నాకేంటంటే మల్కాజ్గిరి కాక కొత్త కంటోన్మెంట్, ఈ రెండు తప్ప అన్ని నియోజకవర్గాలు పాతయే. అట్లేం లేదు, అవన్నీ రూమర్స్. మీరు చూడండి, ఊహించని విధంగా మార్పు వస్తుంది. అది ఓటింగ్ అయినాక మీకు తెలుస్తుంది, ఇప్పుడు కాదు.
ఇంకా మొన్న అవకాశం ఉందా?
ఎందుకున్నది ప్రజలే కదా రిసీవ్ చేసుకున్నారు. ప్రజలు రమ్మంటేనే వచ్చినాం. మేము అడుగు మేమై మేము రాలేము. ప్రజలు కోరిండ్రు. మెయిన్ కార్యకర్తలు, సీనియర్ నాయకులు, కార్యకర్తలు, కాంగ్రెస్ వాళ్ళు, మళ్ళీ మా వేరే మేము ఉన్న పార్టీల వాళ్ళు కూడా అందరు కోరిండ్రు కాబట్టి మేము వచ్చినాము. అట్లేం లేదు. ఓకే.